అందరికీ నమస్తే అండి. paster praveen పగడాల గారు మార్చి 24 తారీఖు నైటు అనుమానాస్పద స్థితిలో మరణించడం అయితే జరిగింది. అయితే ఈ కేసు గురించి పోలీసులు అయితే చాలా మంచి ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తూ ఉన్నారు. క్రిస్టియన్ సంఘాలకు సంబంధించిన వ్యక్తులు వచ్చేసి ఇది సాధారణమైన మరణం కాదు, ఇది హత్య చేయబడింది, ఎవరో దీని వెనకాల పెద్ద హస్తమే ఉంది అని చెప్పేసి వాళ్ళు అక్కడ ఆరోపణ చేయడం అయితే జరిగింది. అయితే దీని మీద పోలీసులు ఇన్వెస్టిగేషన్లో భాగంగా టోల్ గేట్ల దగ్గర నుంచి అన్ని సీసీటీవీ ఫుటేజీలన్నిటి చూపించడం అయితే జరిగింది. ఈ విషయాలన్నీ గత వారం రోజుల నుంచి అందరూ చూస్తూ ఉన్నారు. ఇది హత్యే, సాధారణ మరణం కాదు, పోలీసులు దీన్ని జాప్యం చేస్తున్నారు అని చెప్పేసి ఆరోపణలు చేస్తూ ఉన్నారు క్రిస్టియన్ సంఘంలోంచి కొంతమంది పెద్దలు. అయితే ఇప్పుడు నిన్న అనగా నిన్నటి నుంచి కొన్ని కొన్ని ఫొటోసు అలాగే వీడియోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి ఏంటంటే praveen పగడాల గారు మద్యం కొన్నట్టు వైన్ షాప్ దగ్గర ఉన్నటువంటి ఫొటోస్ సీసీటీవీ ఫుటేజ్లో కనిపిస్తూ ఉంది. ఒకటి మధ్యాహ్నం 3 గంటల ఆ సమయంలో కోదాడ దగ్గర, అలాగే నైట్ ఏలూరు దగ్గర కొన్నట్టు సీసీటీవీ ఫుటేజ్లు బయటకు వచ్చి కనిపిస్తూ ఉన్నాయి. ఈ సీసీటీవీ ఫుటేజ్లో గమనిస్తే praveen పగడాల గారు ఫాస్ట్గా డ్రైవింగ్ చేసుకుంటూ వచ్చి స్కిడ్ అయిపోయి పడటం జరిగినట్టు. ఈ క్రమంలోనే ఆయన బండి ఏదైతే బుల్లెట్ ఉందో ఆ హెడ్ లైట్ పగలటం. మళ్ళా ఇంకొక సీసీటీవీ ఫుటేజ్ ఉంది, అది పెట్రోల్ బంక్ దగ్గర ఆయన బైక్ డ్రైవ్ చేసింది ఏదైతే కొంచెం తూలుతూ ఉన్నట్టు డ్రైవింగ్ చేస్తూ వచ్చేసి ఆయన పెట్రోల్ పట్టించుకోవటం, మరలా విజయవాడలో ఒక 3 గంటలైతే పార్కులో రెస్ట్ తీసుకున్నట్టు, తర్వాత పక్కనే ఉన్నటువంటి ఒక టీ స్టాల్ దగ్గరికి మొహం కడుక్కొని వచ్చేసి ఆయన టీ తాగేసి అప్పుడు మళ్ళీ బయలుదేరటం జరిగిందని చెప్పేసి అక్కడ టీ స్టాల్లో ఉన్న కుర్రాడు అయితే చెప్పడం జరిగింది. అయితే ఇదంతా గమనిస్తే ఆయన జర్నీ ఎక్కడైతే హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయిన తర్వాత నుంచి విజయవాడ దాకా అయితే జర్నీ ఏదైతే ఉందో ఇది క్లియర్ కట్గా ఆయన డ్రింక్ చేసి బండి డ్రైవింగ్ చేస్తున్నట్టు మనకి సీసీటీవీ ఫుటేజ్లో కనిపిస్తూ ఉంది. అయితే ఇది ఇలా ఉండగా నిన్న మధ్యాహ్నం ఈ ఫొటోస్ ఈ వీడియోస్ అన్నీ నిన్నటి నుంచి జరుగుతున్న క్రమంలోనే కొంతమంది పాస్టర్లు అయితే దీన్ని అంగీకరించట్లేదు, యాక్సెప్ట్ చేయట్లేదు. ఇది కేవలం హత్య మాత్రమే, ఎవరో ఫోర్స్డ్గా ఈయన ద్వారా అక్కడికి వెళ్ళేసి వైన్ షాప్కి వెళ్ళేసి నువ్వు బాటిల్ మందుకొను అని చెప్పేసి ఆయనకి ముందే ఎవరో బెదిరించారు, గన్ను పెట్టి బెదిరించారు అని చెప్పేసి వాళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు. అంటే వీళ్ళకే వీళ్ళే ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. ఇంకొందరైతే ఆ ఇమేజెస్లో ఉన్నది paster praveen గారు కాదు, ఎవరో వేరే వాళ్ళు అక్కడ మాస్క్ పెట్టుకో ఉన్నారు అని చెప్పేసి వీళ్ళే కొంత ఒక ఆ మాస్క్ తీసేసి ఒక ఇమేజ్ని అయితే పెట్టి చూపిస్తూ ఉన్నారు. praveen పగడాల గారి మీద ఉన్న ద్వేషంతో హిందువులు, కొంతమంది హిందువులు ఇది చేసి ఉండొచ్చు, అలాగే ముస్లిమ్స్ కొంతమంది చేసి ఉండొచ్చు అని చెప్పేసి ఇరు వర్గాల మీద ఆరోపణలు చేస్తూ వీళ్ళు చెప్తా ఉండటం జరుగుతూ ఉంది, చూస్తూ ఉన్నాం మనం వారం రోజుల నుంచి. ఇక్కడ మరొక విషయం మనం గమనిస్తే ప్రవీణ్ గారు రాత్రి 9:15 ఆ టైంలో వాళ్ళ సిస్టర్కి విజయవాడలో ఉన్నాను అని చెప్పేసి ఫోన్ చేసి చెప్పడం అయితే జరిగిందని వాళ్ళ సిస్టరే వచ్చేసి మీడియాకి చెప్పడం జరిగింది. అయితే ఒకవేళ ఆయనకి నిజంగానే థ్రెట్ ఉంటే ఆ విషయం ఆయన అలా సిస్టర్కి చెప్పొచ్చు కదా. ఇదే క్రమంలో కొంతమంది మనకు తెలిసిన నాయకులు అయితే ka paul కావచ్చు, లేకపోతే harsha kumar కావచ్చు, ఇలా కొంతమంది ఇది కేవలం హత్య, పోలీసులను నెగ్లెక్ట్ చేస్తున్నారు, కేసుని ఇంకా పూర్తి చేయలేకపోతున్నారు అని చెప్పేసి మాట్లాడటం అయితే జరుగుతూ ఉంది. అంటే పోలీసుల మీద ఒత్తిడి తెస్తున్నారు వీళ్ళు. కొంతమంది ఇంకా ఏమని ఆరోపిస్తున్నారంటే pawan కళ్యాణ్ గారు వచ్చేసి పరామర్శించలేదు, pawan కళ్యాణ్ గారు దీని మీద స్పందించలేదు అని చెప్పేసి కూడా మాట్లాడటం జరుగుతూ ఉంది. ఎందుకంటే pawan కళ్యాణ్ గారు సనాతన ధర్మం అని చెప్తున్నారు కాబట్టి, ఇక్కడ క్రిస్టియన్ పాస్టర్ గారు చనిపోయారు కాబట్టి ఈయన మాట్లాడట్లేదు అని చెప్పేసి దీని కేసుని ఎవరికి తోచినట్టు వాళ్ళు మాట్లాడటం, వాళ్ళే ఇన్వెస్టిగేషన్ చేయటం, వాళ్ళే రిజల్ట్ చెప్పేయటం, ఇది హత్య అనేసి. ఈ సంఘటన జరిగిన తర్వాత నేను కూడా వీడియో చేయాలనుకున్నాను, కానీ ఆగిపోయాను. ఎందు గురించి అంటే ఇది హై ప్రొఫైల్ కేసు, ఆల్రెడీ పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అలాగే పోలీసుల మీద మనకి గౌరవం ఉంది, రెస్పెక్ట్ ఉంది. సో వాళ్ళు ఒక అవుట్పుట్ ఇస్తారు, వాళ్ళు అవుట్పుట్ ఇచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలి అని చెప్పేసి ఇంతవరకు నిన్న నేను ఆ సీసీటీవీ ఫుటేజ్లు ఏదైతే ఆ ఇమేజెస్ అన్నీ చూసిన తర్వాత ఒక కన్ఫర్మేషన్కి వచ్చేసి నేను ఈ వీడియో చేయటం అయితే జరుగుతూ ఉంది. అంతేగాని ఈ లోపల ఆయన ఇలా జరిగింది, ఆయన వెనకాల నుంచి కారు గుద్దింది, పడిపోయారు, పైన వచ్చి బండి ఎత్తి పైన పెట్టారు, లేకుంటే ఎవరో కర్ర తీసుకొని కొట్టారు, ఇలాంటివన్నీ అన్నెసరీలీ మనం కామెంట్ చేయకూడదని చెప్పే ఉద్దేశంతో కేవలం పోలీసుల మీద రెస్పెక్ట్ తోటి, అలాగే ప్రభుత్వం మీద కూడా నమ్మకంతో వెయిట్ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఈ వార్త తెలిసిన వెంటనే ఆ పోలీసులకి గైడ్ చేయడం జరిగింది. అలాగే నారా lokesh గారు కూడా దీన్ని త్వరగా ఇన్వెస్టిగేషన్ చేయండి అని చెప్పేసి పోలీసులకు కూడా చెప్పడం జరిగింది. కొంతమంది అయితే కేవలం వ్యూస్ కోసం, యూట్యూబ్లో వ్యూస్ కోసం చేస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది ఈ వారం రోజుల నుంచి వీడియోస్. అలా చేశారు, బైక్ వెనకాల నుంచి రెడ్ కారు గుద్దింది, బండి తీసుకొచ్చి పైన పెట్టారు, కర్ర తీసుకుని కొట్టారు, ఇలా రకరకాల ఊహాగానాలు వీడియోస్ ఈ వారం నుంచి. ఎవరైతే ఈ praveen పగడాల గారు మరణించడం అనేది చాలా బాధాకరమైన విషయమే. నాకు కూడా చాలా బాధేసింది. ఎందుకంటే సడన్గా ఇలా మరణించడం అంటే వాళ్ళ కుటుంబం మీద ఎంత ఎఫెక్ట్ పడుతుంది, ముఖ్యంగా వాళ్ళ భార్య, పిల్లలు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంత బాధపడుతుంటారు, ఇది తీరని లోటే. అయితే వాళ్ళకి రక్షణగా ప్రభువు ఉండాలని చెప్పేసి నేను కూడా కోరుకుంటున్నాను. సాధారణంగా ఎవరైనా మరణించిన తర్వాత అయ్యో పాపం అని చెప్పేసి మాట్లాడటం జరుగుతూ ఉంది. కాకపోతే ఇక్కడ ఈయన పాస్టర్ గారు కాబట్టి ఈయన ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో బాధతో మాట్లాడటం జరిగింది. అయితే ఇక్కడ కొంతమంది ఉన్నారు, ఇదే అదునుగా తీసుకొని వేరే మతాల మీద ఆరోపణలు అయితే చేయటం జరిగింది. అయితే ఇది ఇంకొంచెం ఎక్కువ డోస్ ఎక్కువగానే ఉంటే ఇది మత ఘర్షణలకు దారితీస్తుండే. పోలీసులు ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఒకవేళ నిజంగా అది మర్డరే అయి ఉంటే ఎవరు సహించేది లేదు, వాళ్ళకి శిక్ష పడాల్సిందే. అది ఎవరైనా, ఏ కులం వాళ్ళు అయినా సరే, ఏ మతం వాళ్ళు అయినా సరే వాళ్ళకి శిక్ష పడాలి. సో తొందరపడి ఆరోపణలు అయితే చేయొద్దండి, ఇది రాష్ట్రానికి దేశానికి మంచిది కాదు. అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, don't drink and drive. మనం సాధారణంగా గమనిస్తూనే ఉంటాం, సినిమాలకు వెళ్ళినప్పుడు don't drink and drive అని వేస్తుంటారు, బస్సుల్లో వేస్తుంటారు, ఆటోలు వెనకాల సైడ్ వేస్తుంటారు. అలాగే మనం రోడ్లో వెళ్తుంటే పోలీసులు కూడా చెక్కింగ్ కూడా చేస్తుంటారు. వీటన్నిటిని పెద్దగా పట్టించుకోరు.
కాబట్టి ఈ కేసుని అందరూ గుర్తు చేసుకోవాలి. డ్రింక్ చేసి డ్రైవ్ చేసి ఎంత ప్రమాదకరమో, వాళ్ళ ఫ్యామిలీ ఎంత నష్టపోతుందో, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంత నష్టపోతారో, వాళ్ళ స్నేహితులు, వాళ్ళ ఫాలోవర్స్ ఎంత బాధపడతారో ఇదన్నీ గుర్తు చేసుకొని ఇంక నుంచి అయినా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. అలాగే police వారు ఇంకా ఫైనల్ రిపోర్ట్ ఇవ్వాల్సి ఉంది, అంతవరకు వెయిట్ చేసి ఎటువంటి తొందరపడి మాటలు మాట్లాడొద్దని చెప్పేసి అందరం కోరుతూ ఉన్నాను. అలాగే ప్రవీణ్ గారి ఆత్మకు శాంతి కోరాలని ఆ ప్రభువుని ప్రార్థిస్తున్నాను.